Save democracy MP save democracy పేరు మీద నిన్న ఏదైతే congress party కి సంబంధించినటువంటి ఇండియా కూటమి చేసినటువంటి సాంస్కృతిక శాఖ డైరెక్టర్ నిర్వాహకం మరో కోణం. పుస్తకాల ముద్రణలో మామిడి హరికృష్ణ తనదైన మార్క్. ఉద్యోగినని మర్చిపోయిన వైనం. కరోనా కాలంలో ఆన్లైన్ ప్రోగ్రామ్స్ కమిషన్ ఇచ్చే వారికి ప్రాధాన్యత. పండుగలు ఉత్సవాల పేరుతో లక్షల ప్రభుత్వం సొమ్ము స్వాహా. కవులు రచయితల తీవ్ర ఆరోపణలు విచారణ చేపట్టాలని వైఎస్జేఏసీ విద్యార్థి సంఘం నేతల డిమాండ్. త్వరలో కార్యాచరణ. ఈయన కూడా ఆల్రెడీ ఈయన గురించి చెప్పిందే, ఈయన మీద కూడా ఎంక్వైరీ జరగాలి. సినీ లోకం అంటూ కూడా ఒక దాన్ని తీసుకొచ్చి రవీంద్ర భారతిలో ఎవరైతే ఆంధ్ర కళాకారులకు రవీంద్ర భారతిని అప్పచెప్పే ప్రయత్నం అయితే ఈయన చేసిండు, చేస్తుండు కూడా అని కూడా అప్పుడు వార్త రాసుకొచ్చినాం, ఇప్పుడు రాసుకో. ఇండియా కూటమిలో సీట్ల పంచాయతీ, పోటీ చేసే స్థానాలు ముందే ప్రకటించిన శివసేన అయోమయంలో కూటమి నేతలు. సరిపోయి ఇంకా మీరు గవర్నమెంట్ ఫామ్ చేస్తారంటే మేము నమ్ముదాలి, ఇక తెలంగాణ దేశ ప్రజలందరూ మిమ్మల్ని నమ్ముతారు. 2024 గగనయానానికి ఇస్రో సంసిద్ధత, మానవరహిత విమాన పరీక్షలకు సిద్ధం, ఇస్రో చైర్మన్ సోమనాథ్ వెల్లడి. మరోసారి గగన్యాన్కు ఇస్రో సంసిద్ధమవుతుందంట. మరి సక్సెస్ కావాలని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల నుండి YRTV Telangana Telugu నుండి కూడా కోరుకున్నాం. ఏపీలో కొత్త రాజకీయ పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ స్థాపించిన సిబిఐ మాజీ జేడీ. ఇది పెట్టిన పార్టీ కాదు, పుట్టిన పార్టీ అని వెల్లడించిన లక్ష్మీనారాయణ. ఇప్పుడున్న పరిస్థితులు మార్చడానికి పుట్టిన పార్టీ అని స్పష్టీకరణ. ఎవరైతే జగన్ని తీసుకుపోయి లోపలేసిర్రో, ఎవరైతే జగన్ కేసుని ఎంక్వైరీ చేసిర్రో, ఎవరైతే గతంలో జనసేన పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేసినటువంటి నాయకుడు మాజీ సిబిఐ జేడి లక్ష్మీనారాయణ కూడా పార్టీని పెట్టారు. పార్టీ పేరు జై భారత్ నేషనల్ పార్టీ అంటూ కూడా, అంటే జై భారత్ నేషనల్ పార్టీ అది పెట్టిన పార్టీ కాదు, పుట్టిన పార్టీ అంటూ కూడా చూడాలి. మరి ఎంతవరకు ఈ పార్టీ రాణిస్తుంది ఆంధ్రలో అని కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. దిశకి సంబంధించినటువంటి ఈ పేపర్ చూస్తే టూ వీలర్ చలాన్లపై 80% డిస్కౌంట్, కార్లు ఆటోలకు 60% రాయితీ ప్రకటించిన ప్రభుత్వం. ఈ నెల 26 నుంచి క్లియర్ చేసుకునే ఛాన్స్. పెండింగ్ ట్రాఫిక్ చలాన్లపై రాష్ట్ర ప్రభుత్వం భారీ డిస్కౌంట్ ప్రకటించింది. ఆర్టీసీ బస్సులు తోపుడు బండ్లపై 90%, టూ వీలర్పై 80%, ఆటోలు ఫోర్ వీలర్లపై 60%, భారీ వాహనాలపై 50% రాయితీ ఇచ్చింది. ఈ నెల 26 నుంచి క్లియర్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది. తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ కొత్తగా ఏర్పడిన తర్వాత పాత ఏదైతే చలాన్లు కానీ కేసులు కానీ కొన్ని క్రైమ్కి సంబంధించినట్టు కానీ కొన్ని ఎలక్షన్కి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొందరగా కంప్లీట్ చేయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా సమాచారం ఇస్తారు. మరి చూడాలి. ఇక్కడ మరొకటి మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్లో హెచ్ఆర్డీఏ విజయం. యువ డాక్టర్ల వేవ్లో ఓడిన సీనియర్లు హెచ్ఆర్డీఏ మెడికల్ కౌన్సిల్ పదవి. మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్లో యువ డాక్టర్లు అయితే కొత్తగా నూతనంగా వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంతమేరకు విజయం సాధించారు. సీనియర్లకు దెబ్బ కొట్టిరు అని చెప్పి కూడా రాసుకో.